అందరికీ నమస్కారం. నా పేరు రమా భాస్కర్ దేవరకొండ. బెంగళూరులో ఒక యువతి పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన ఓ వృద్ధుడికి అన్న చెల్లి కలిసి ఎలా బుద్ధి చెప్పారో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఒక మాల్లో ఆ యువతిని కావాలని తాకినట్టు ఆ యువతి కనిపించి వారి ఆ యువతి అన్నకి వెళ్ళి, అన్న ఇతను ఇలా చేస్తున్నాడు చూడు, ఇతను ఇంకా అనుమానాస్పదంగా తిరుగుతున్నాడు, ఇతనికి ఎలా బుద్ధి చెప్పాలి, ఏం చేద్దామని అడిగిందంట. అతను వెంటనే తన మొబైల్ ఆన్ చేసుకుని మొబైల్లో కెమెరా ఆన్ చేసి ఆ మాల్లో ఆ వృద్ధుడు ఎక్కడ తిరిగితే అక్కడికి వెనకాల పడ్డాడు. ఆ వృద్ధుడు కావాలని ఆడవారిని వారి ప్రైవేట్ పార్ట్ల దగ్గర తగలడం మొదలెట్టాడు. ఈ యువకుడు ఇవన్నీ రికార్డ్ చేసి సాంఘిక మాధ్యమాల్లో ఆ వీడియోని పోస్ట్ చేశాడు. చేయడంతో ఆ మాల్ వారు తమ దగ్గరున్న సీసీ కెమెరాలో ఉన్న ఫుటేజ్ని చూసి ఆ వృద్ధుడు కావాలని ఇలా చేస్తున్నాడని చెప్పి లోకల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. పోలీస్ స్టేషన్ వాళ్ళు ఆ ఫుటేజ్ని చూసి అతన్ని గమనించి గుర్తుపట్టి అతని వివరాలు సేకరించి అతన్ని అరెస్ట్ చేయడానికి వాని ఇంటికి వెళ్ళారు. అప్పటికే సాంఘిక మాధ్యాలు మాధ్యమాల్లో తన మీద జరిగే వీడియోలను చూసి ఆ వృద్ధుడు ఆ ఇంటికి తాళం పెట్టి ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఆ వృద్ధుని కోసం గాలింపు చర్యలు పోలీసు వాళ్ళు మొదలుపెట్టారు. ఇక నేను చెప్పొచ్చేది ఏంటంటే, సర్వేలెన్స్ కెమెరాలు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. అందువల్ల జాగ్రత్తగా ఉండమని చెప్పట్లేదు. మనుషులు మనుషుల్లా ప్రవర్తిద్దాం. అతను ఆ వృద్ధుడు ఎనిమిది నెలల క్రితమే రిటైర్ అయ్యాడు. అంటే అరవై ఏళ్ళు దాటి ఉన్నాయి. అతనికే ఇలాంటి చేష్టలు ఉన్నాయి. కాబట్టి ప్రజలారా ఆలోచించండి. మన మీద కళ్ళున్నాయి అని కాదు, మనం మన ఇంట్లో వాళ్ళతో మన రక్త సంబంధీలతో ఎలా ప్రవర్తిస్తామో బయట ప్రజలతో కూడా అలాగే ప్రవర్తించాలి. మర్యాదగా ఉండాలి. లేకపోతే సోషల్ మీడియా మన కొంపలు కొర్లేరు చేసేస్తాయి. టేక్ కేర్ ప్రజలారా. God bless you all.